మీరు ఎప్పుడైనా గమనించారా? కొందరు రోజుకు 18 గంటలు కష్టపడినా మొహం మీద ఆ చిన్న చిరునవ్వు ఎలా మెరుస్తుందో. మరికొందరు మాత్రం చిన్న పని చేసినా ఈ ప్రపంచమంతా తనమీద పడిపోయినట్టు, తనకంటే దురదృష్టవంతుడు ఇంకెవరూ లేనట్టు ముఖం ఎందుకు మార్చుకుంటారో? తేడా ఎక్కడుందో తెలుసా? నువ్వు మోస్తున్న వస్తువులో లేదు బాస్, నీ తలలోపల ఉన్న ఆలోచనలో ఉంది. ఒకే వస్తువు, ఒకే పని, ఒకే పరిస్థితి. కానీ ఒకడికి అది ప్రాణం తీసే బరువు, ఇంకొకడికి అది ప్రాణం ఇచ్చే బాధ్యత. ఈ చిన్న డిఫరెన్స్ నీ లైఫ్ని ఎలా మార్చేస్తుందో ఈరోజు మనం పచ్చిగా మాట్లాడుకుందాం. ఇక్కడ మోటివేషనల్ సోది ఉండదు, ఓన్లీ ప్రాక్టికల్ ఫ్యాక్ట్స్ మాత్రమే. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకో. నువ్వు ఒక రోడ్డు మీద నడుస్తున్నావు. నీ చేతిలో ఒక 10 కేజీల రాయి ఉంది. కొంచెం దూరం వెళ్ళగానే నీ చేతులు లాగేస్తాయి, చెమటలు పడతాయి. అరే, ఈ రాయిని ఎప్పుడు కింద పడేద్దామా అని నీ బుర్ర పదే పదే చెప్తుంటుంది. ఎందుకంటే నీకు ఆ రాయి వల్ల ఉపయోగం లేదు, అది నీకు కేవలం ఒక బరువు మాత్రమే. అదే నీ చేతిలో 10 కేజీల రాయికి బదులు నీకు ప్రాణమైన ఒక చిన్న బాబు ఉన్నాడనుకో. ఆ బాబుకి దెబ్బ తగిలింది, నువ్వు హాస్పిటల్కి పరిగెత్తాలి. అప్పుడు ఆ 10 కేజీలు నీకు బరువుగా అనిపిస్తుందా? లేదు కదా. అప్పుడు నీకొచ్చే శక్తి ఎక్కడిది? ఆ బాబుని కాపాడుకోవాలనే బాధ్యత నీకు ఆ బరువుని మర్చిపోయేలా చేస్తుంది. అక్కడ బరువు మారలేదు, కానీ నీ ఆలోచన మారింది. నిజం మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో చాలామంది యూత్కి ప్రతిదీ బరువే. పొద్దున్నే లేవడం ఒక బరువు, చదువుకోవడం ఒక బరువు, ఆఫీస్కి వెళ్లడం ఒక బరువు, ఇంట్లో వాళ్ళేదైనా పని చెప్తే అది ఒక బరువు. ఎందుకిలా జరుగుతుందో తెలుసా? నువ్వు చేసే ప్రతి పనిని ఎవరో నీమీద రుద్దినట్టు ఫీల్ అవుతున్నావు కాబట్టి. నువ్వు ఆ పనిలో నీ ఇన్వాల్వ్మెంట్ని వెతుక్కోవట్లేదు. నేను ఇది చెయ్యాలి కాబట్టి చేస్తున్నాను అని కాకుండా, నా వల్ల ఇంతమందికి మేలు జరుగుతుంది, నా లైఫ్ సెటిల్ అవుతుంది అని ఎప్పుడు ఆలోచిస్తావో అప్పుడే ఆ బరువు బాధ్యతగా మారుతుంది. ఒక తండ్రిని తీసుకో. ఎండలో వానలో కష్టపడతాడు. పొద్దున వెళ్తే రాత్రికొస్తాడు. ఆయనకు కాళ్లు నొప్పులుండవా? నీరసం ఉండదా? డెఫినెట్గా ఉంటుంది. కాని ఆయన ఎప్పుడూ ఆ పనిని దింపేయాలని అనుకోడు. ఎందుకు? ఆయనకి తెలుసు, తను మోసేది కేవలం ఆఫీస్ బ్యాగ్ కాదు, తన పిల్లల భవిష్యత్తు అని. అది ఆయనకు ఒక బాధ్యత. అదే బాధ్యత ఆయనకు కొండంత బలాన్నిస్తుంది. నీ లాజిక్ మార్చుకో. నువ్వు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఇది నాకెందుకు అని కాకుండా దీని రిజల్ట్ ఏంటి అని ఆలోచించు. బాధ్యత అనేది నీకు బానిసత్వాన్ని ఇవ్వదు, అది నీకొక పర్పస్నిస్తుంది. పర్పసున్న మనిషి ఎప్పుడూ అలసిపోడు. ఈ ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్కడికీ కొన్ని బాధ్యతలున్నాయి. బాధ్యతలు లేనివాడు రోడ్డుమీద తిరిగే గాలిబుడగలాంటివాడు. ఎటు గాలి వస్తే అటు కొట్టుకుపోతాడు. అదే బాధ్యత ఉన్నవాడు సముద్రంలో నడిచే నౌకలాంటివాడు. ఎంత పెద్ద తుపానొచ్చినా, ఎంత బరువు మోసినా సరే తన గమ్యం వైపు దూసుకుపోతూనే ఉంటాడు. చూడు బాస్, లైఫ్లో ఏదీ ఫ్రీగా రాదు. నువ్వు ఈరోజు పడుతున్న కష్టం నీకు బరువుగా అనిపిస్తుందంటే నువ్వు ఇంకా ఎదగలేదని అర్థం. నీ ఆలోచన పరిధిని పెంచుకో. కష్టాన్ని ప్రేమించడం నేర్చుకో.
అది ఎప్పుడు సాధ్యమంటే ఆ కష్టం వెనుక ఉన్న అసలైన కారణం నీకు తెలిసినప్పుడు, నీ బాధ్యత నీకు గుర్తున్నప్పుడు. నీ చుట్టూ ఉన్నవాళ్లని చూడు. నీకోసం ఎవరో ఒకరు త్యాగం చేసే ఉంటారు. వాళ్ళు ఆ రోజు దాన్ని బరువు అనుకుని ఉంటే ఈరోజు నువ్విక్కడుండేవాడివి కాదు. మరి నీ వంతు వచ్చినప్పుడు నువ్వెందుకు పారిపోవాలి అనుకుంటున్నావు? చాలామంది చెప్తారు, నాకు స్ట్రెస్ ఎక్కువైపోతుంది, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని. స్ట్రెస్ ఎప్పుడు వస్తుందో తెలుసా? నీకు ఇష్టం లేని పనిని నువ్వు బలవంతంగా చేస్తున్నప్పుడు. అదే పనిని నువ్వు ఓన్ చేసుకుంటే, అది నీ బాధ్యత అని నువ్వు ఫిక్స్ అయితే, స్ట్రెస్కి బదులు నీలో ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఆ సాటిస్ఫాక్షన్ ఇచ్చే కిక్ నీకు ఏ మోటివేషనల్ వీడియో కూడా ఇవ్వలేదు. ఒక విషయం గుర్తుపెట్టుకో, బరువుని మోసేవాడికి ఎప్పుడూ దింపేయాలనే ఉంటుంది. కాని బాధ్యతను మోసేవాడికి దాన్ని గమ్యం చేర్చాలనే తపనుంటుంది. నీలో ఆ తపనుందా? లేక ప్రతిదానికి సాకులు వెతుక్కుంటూ కాలం గడిపేస్తున్నావా? చాయిస్ నీదే. నువ్వు కూలీలా బతుకుతావా లేక ఒక బాధ్యతగల లీడర్లా బతుకుతావా అనేది నీ మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. మరో పాయింట్, బాధ్యత అంటే కేవలం ఇతరుల కోసం చేసేది మాత్రమే కాదు, నీ మీద నీకున్న బాధ్యత కూడా ఒకటే. నీ ఆరోగ్యం, నీ కెరీర్, నీ క్యారెక్టర్, వీటిని కాపాడుకోవడం నీ బాధ్యత. వీటిని కూడా బరువుగా చూస్తే నీ లైఫ్లో నువ్వు ఎప్పటికీ ఇంప్రూవ్ అవ్వలేవు. డైలీ ఎక్సర్సైజ్ చేయడం బరువు అనుకుంటే నువ్వు చేయలేవు. కానీ నా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం నా బాధ్యత అనుకుంటే నువ్వు ఆటోమేటిక్గా చేస్తావు. చదవడం బరువు అనుకుంటే నిద్ర వస్తుంది. కానీ నా నాలెడ్జ్ పెంచుకోవడం నా బాధ్యత అనుకుంటే నీకు నిద్ర కూడా రాదు. చివరిగా ఒక్కటే మాట, బరువుని మోసేవాడు బానిస, బాధ్యతను మోసేవాడు రాజు. నువ్వు రాజులా బతకాలి అనుకుంటే నీ కష్టాన్ని బాధ్యతగా మార్చుకో. అప్పుడు ఎంతటి కొండనైనా నువ్వు ఈజీగా మోయగలవు. నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. నీ ఆలోచన మార్చు, నీ ప్రపంచం మారుతుంది. ఇక నిర్ణయం నీదే. ఆ బరువుని కింద పడేసి చేతులు దులుపుకుంటావా, లేక బాధ్యతగా తీసుకుని నీ సత్తా ఏంటో చూపిస్తావా? ఆలోచించు. ఎందుకంటే టైం ఎవరికోసమూ ఆగదు. నువ్వు బరువు అనుకున్నా, బాధ్యత అనుకున్నా లైఫ్ అయితే గడిచిపోతుంది. కానీ ఆ చివర్లో నువ్వు గెలిచావా లేదా అన్నదే ముఖ్యం. గెలవాలి అంటే బాధ్యత తీసుకోవాల్సిందే, తప్పదు. మీకు ఇది అర్థమైతే ఇప్పట్నుంచే మీ పనిని చూసే విధానం మార్చుకోండి. All the best. ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్లో మీకు ఏది బాగా నచ్చింది, మీరు దేన్ని బరువుగా ఫీల్ అవుతున్నారు? కింద కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సెలవు.